Rangareddy జిల్లా shamshabad మండలంలోని నార్కుడ గ్రామ సర్పంచ్ ఎన్నికల ప్రచారం జోరుగా సాగింది. స్థానిక ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ఈ ప్రచారంలో పాల్గొన్నారు. నార్కుడ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గడ్డం శేఖర్ యాదవ్ భారీ ర్యాలీలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ నార్కుడ గ్రామంలో పుట్టిన స్థానిక నాయకుడు శేఖర్ యాదవ్ను భారీ మెజారిటీతో గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు. అభ్యర్థి గడ్డం శేఖర్ యాదవ్ గ్రామంలోని అభివృద్ధి పనులకు ముందుండి కృషి చేస్తానని హామీనిచ్చారు. ఈ ప్రచార కార్యక్రమంలో భారీ సంఖ్యలో మహిళలు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
జెడ్పీటీసీ తన్వీరాజు గారికి స్వాగతం, సుస్వాగతం. హలో, అందరు ముందుకు రావాలమ్మా, వెనకాల ఎవరు ఉండొద్దు, దయచేసి అందరు ముందుకు రావాలి.
అందరూ కూడా ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలి. ఇప్పుడు 4 మార్లు నన్ను ఎన్నుకున్నాను. అది రాజేంద్ర నగర్ కాన్స్టిట్యూన్సీ, పిల్లాడు కాదు రాజేంద్ర. 6,50,000 అవుతుంది. మీరందరూ ఆడబిడ్డలందరూ కూడా ఎప్పుడు చూసినా ఆడబిడ్డల మెజారిటీ బాగా వచ్చింది. మా వాళ్ళు కూడా వేస్తారు కానీ అక్కడిక్కడ ఉంటారు. అప్పుడు ఆడబిడ్డలు ఉండే పట్టుదలతోని మన వాడిని గెలిపించుకోవాలని ఆస్తూ ఉంటారు. ఆ విధంగానే శేఖర్ యాదవ్ కూడా మంచి మెజారిటీతో గెలిపించుకోవాలి. ఈ ప్రభుత్వం వచ్చినాక మీరు చూస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు యువకుడు, ప్రజల సేవ చేయాలనే ఆలోచనతో వచ్చినాడు. ప్రజల సేవ చేస్తూనే ఉన్నాడు, చూస్తున్నాం. 2 సంవత్సరాలు అయింది వచ్చి 2 సంవత్సరాలు అంతా చేస్తామని కూడా చెప్పలేదు. ఏదానికైనా సమయం పడుతుంది, ఓపిక పట్టాలి మనం అందరం. ఎక్కడ మీరు ఏ పింఛన్ రావలేవు, ఏ రావలేవు. వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లు ప్రతి గ్రామాన్ని కూడా పాత వాళ్లకు ఎవరైనా పాత ఇల్లు ఉంటే కట్టుకొని కూడా ఇందిరమ్మ ఇల్లు కూడా 5 లక్షల రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది. కళ్యాణ పథకం ఆగలేదు, షాదీ ముబారక్ ఆగలేదు, ఏ పథకాలు కూడా ఆగకుండా అన్ని పథకాలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కొన్ని ఉన్నాయి, సమయం పడుతుంది. ముఖ్యమంత్రి గారు ఇప్పుడు అంటూనే ఉంటాడు, మన రాష్ట్రం వెనుకబడ్డ రాష్ట్రం, తెలంగాణ ఇప్పుడు ఇప్పుడు తెచ్చుకొని మనం పోరాటం చేసుకున్నాం, తెలంగాణ మనం అందరం డెవలప్ చేసుకున్నాం ఆలోచన ఉన్నాం. అందుకని మనం ఒకసారి ఆలోచించాలి. ఈ గ్రామంలో శేఖర్ యాదవ్ గెలిస్తే సర్పంచ్ ఎమ్మెల్యేగా నేనుంటా, రేపు జడ్పీటీసీ ఎలక్షన్ వస్తే జడ్పీటీసీగా ఉంటారు. ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేసుకొని గెలిపిస్తే స్థానికంగా నేను ఉండి మంచి డెవలప్ చేసే ఆలోచన. అందరూ కూడా ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలి. ఇప్పుడు 4 మార్లు నన్ను ఎన్నుకున్నాను. అది రాజేంద్ర నగర్ కాన్స్టిట్యూన్సీ.